Praise the Lord. ప్రభు యేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. వాక్యము అందరికీ చేరుట కోసము ఎవరైతే ఈ యొక్క వాక్యమును వింటున్నారో యూట్యూబ్లో వారందరూ కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోకి వెళ్దాం. మహోన్నతుడవు, మహాగణుడవు, యేసుక్రీస్తు ప్రభుడవు దేవా, మాట్లాడుదానని నేను కాకుండా నాలో ఉండి మీరు మాట్లాడి వాక్యము ప్రభ ఫలభరితం అవుటకు సహాయం చేసి మంచి నేలన పడి విత్తబడుటకు కృప చూపించమని నన్ను నేను తగ్గించుకొంచు నేనామమును హెచ్చిస్తూ ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన యొక్క వాక్య అంశము ఈరోజు నేను. వాక్య అంశము నేను. నాకు నేను, మీకు మీరు, ఎవరికి వారమో నేను అని ఒకసారి అనుకుందాము. నేను అనేది ఈరోజు మన యొక్క అంశము. వాక్య భాగంలోకి ఒకసారి వెళ్ళినట్లయితే మనము కీర్తనలు ఎనభై ఆరవ అధ్యాయము ఒకటవ వచనం ఒకసారి చూద్దాము. యెహోవా, నేను దీనుడను దరిద్రుడను చెవియొగ్గి నాకు ఉత్తరమేమో అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. యెహోవా, నేను దీనుడను దరిద్రుడను చెవియొగ్గి నాకు ఉత్తరమేమో అని. ఈ యొక్క ఎనభై ఆరవ కీర్తనను ఈ యొక్క ఎనభై ఆరవ కీర్తనను భక్తుడైనటువంటి దావీదు చేత రాయబడినటువంటి కీర్తన అయి ఉంటుంది. దావీదు మహారాజు రచించినటువంటి కీర్తన. ఈ కీర్తనలో దావీదు మహారాజు దేవుని యొక్క వ్యక్తిత్వంను గూర్చి రాయడము మాత్రమే కాకుండా, దేవుని యొక్క వ్యక్తిత్వము గూర్చి మాత్రమే రాయడము కాకుండా తాను ఏమై ఉన్నాడో కూడా ఇక్కడ రాశాడు. తాను దావీదు మహారాజు ఏమై ఉన్నాడో కూడా ఇక్కడ రాశాడు. దేవుని యొక్క వ్యక్తిత్వము మాత్రమే కాకుండా దావీదు మహారాజు ఏమై ఉన్నాడో కూడా ఇక్కడ ఈ కీర్తనలో రాసినట్టుగా మనము చూస్తున్నాము. మొదటిగా మనము చూసినట్లయితే నేను దీనుడను అంటున్నాడు ఇక్కడ దావీదు మహారాజు. నేను దీనుడను దరిద్రుడను చెవియొగ్గి నాకు ఉత్తరమేమో అని ఇక్కడ మాట్లాడుతున్నాడు దావీదు మహారాజు. దావీదు మహారాజు తనను తాను దేవుని ముందు తగ్గించుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దావీదు మహారాజు తనను తాను ఇక్కడ తగ్గించుకున్నట్లుగా, దేవుడి ముందు తనను తాను తగ్గించుకున్నట్లుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. నేను దీనుడను దరిద్రుడను అని ఇక్కడ చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. నేను దీనుడను దరిద్రుడనని ఇక్కడ దావీదు మహారాజు దేవునితో చెప్తున్నాడు. దావీదు ఎంతగా తగ్గించుకున్నాడు అంటే మనము కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి చూసినట్లయితే, నేను నరుడను కాను, నేను పురుగును అనే చెప్తున్నాడు ఇక్కడ. దావీదు మహారాజు తనను తాను ఎంతగా తగ్గించుకున్నాడంటే, నేను ఇక్కడ నరుడను కాను పురుగును అంటున్నాడు ఇరవై రెండవ కీర్తనలో. ఎనభై ఆరు కీర్తనలోకి వచ్చే వరకు నేను దీనుడను దరిద్రుడను చెవియొగ్గి నాకు ఉత్తరమేమో అని దావీదు మహారాజు ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా, దేవునితో మాట్లాడుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగు వచనం ఒకసారి చూసినట్లయితే, తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే వారిని వారు హెచ్చించుకుంటారో వారు తగ్గించబడతారని వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. దావీదు మహారాజే సెలవిస్తున్నాడేమని, నేను దీనుడను దరిద్రుడను పురుగు వంటి వాడను అని తనను తాను తగ్గించుకొని ప్రభు సన్నిధానంలో మొరపెడుతున్నాడు, చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము అని. ప్రభు సన్నిధానంలో దేవునితో అతడు మాట్లాడుతున్నాడు. మహారాజు అయినటువంటి దావీదు దేవుడితో మాట్లాడుతున్నటువంటి మాటలు. రెండవదిగా మనము చూసినట్లయితే కీర్తనలు ఎనభై ఆరవ అధ్యాయము ఏడవ వచనము, నీవు నాకు ఉత్తరమిచ్చు వాడవు కనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టెదను అంటున్నాడు ఇక్కడ. నేను నీకు నీవు నాకు ఉత్తరమిచ్చు వాడవని, నీవు నాకు ఉత్తరమిచ్చు వాడవని కనుక ఉత్తరమిచ్చు వాడవు కనుక నా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టుచున్నానంటున్నాడు దావీదు మహారాజు. నేను నీకు మొరపెట్టుచున్నానంటున్నాడు అక్కడ దేవుడితో దావీదు మహారాజు. నేను నీకు మొరపెట్టుచున్నాను అని దేవుడితో దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. దేవుడు ఉత్తరమిచ్చువాడని, దేవుడు ఉత్తరమిచ్చువాడు అని దావీదు దేవుని యందు నమ్మిక ఉంచాడు. దేవుడు ఉత్తరమిచ్చువాడని దావీదు దేవుని యందు నమ్మిక ఉంచినటువంటి వాడు కాబట్టి అతడు దేవునికి మొరపెట్టుచున్నాడు. దేవుడు తనకు ఉత్తరం ఇస్తాడని దేవుని యందు పూర్తిగా నమ్మకం ఉంచిండు కాబట్టి దావీదు మహారాజు దేవునికి ఇక్కడ మొరపెట్టుచున్నాడు. నేను నీకు మొరపెట్టెదను అంటున్నాడు దేవునితో దావీదు మహారాజు.
మనం కీర్తనలు ఎనభై ఆరవ అధ్యాయం మూడవ వచనం ఒకసారి చూసినట్లయితే, ప్రభువా దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము అంటున్నాడు. ప్రభువా దినమెల్లా దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము అని దావీదు మహారాజు ఇక్కడ దేవునికి మొరపెట్టుచున్నాడు. ఆపత్కాలమందు దేవునికి దావీదు మహారాజు మొరపెట్టుచున్నాడు. ఎనభై ఆరు ఏడవ వచనంలో, ఎనభై ఆరు మూడవ వచనంలో దినమెల్లా దినమెల్లా నేను నీకు మొరపెట్టుచున్నాను, నాకు ఉత్తరమేమో అంటున్నాడు. అదేవిధంగా ఆపత్కాలమందు నేను నీకు మొరపెట్టుచున్నాను అంటున్నాడు. దేవుడు తనకి ఉత్తరం ఇస్తాడని దేవుని యందు నమ్మిక ఉంచి దావీదు మహారాజు దేవుడికి మొరపెట్టుచున్నాడు. దినమెల్లా దేవుడికి మొరపెట్టుచున్నాడు. ఆపత్కాలంలో దేవునికి మొరపెట్టుచున్నట్టుగా మనము చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే మనము కీర్తనలు ఎనభై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం చూసినట్లయితే, యెహోవా నేను నీ సత్యము అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము, నీ నామమునకు భయపడునట్లు నా హృదయమును ఏకదృష్టి కలగచేయము అని దేవునితో ఇక్కడ దావీదు మహారాజు మాట్లాడుతున్నాడు. నేను నీ సత్యమును అనుసరించి నడుచుకోవాలి అని దేవుడితో దావీదు మహారాజు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేను నీ సత్యమును అనుసరించి నడుచుకోవాలని దావీదు మహారాజు దేవుడితో మాట్లాడుతున్నాడు. యెహోవా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకొనున్నట్లు నీ మార్గంలో నాకు బోధించుము అని చెప్తున్నాడు. నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగచేయమని ప్రభు సన్నిధానంలో దేవుడితో మాట్లాడుతున్నాడు దావీదు మహారాజు. నేను దీనుడను, దరిద్రుడను, పురుగు వంటి వాడను అని చెప్తున్నాడు. అదేవిధంగా నేను నీకు మొరపెట్టుచున్నాను అంటున్నాడు. అదేవిధంగా నేను నీ సత్యమును అనుసరించి నడుచుకోవాలని దేవుడితో ఇక్కడ దావీదు మహారాజు మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుని ఎదుట దావీదు మహారాజు దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకున్నాడు. అదేవిధంగా ఆపత్కాలంలో దేవునికి ప్రార్థన చేయడము మాత్రమే కాకుండా దినమెల్లా దేవునికి మొర్రపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము అని దేవునికి మొర్రపెట్టుచున్నాడు. మూడవదిగా నీ సత్యమును నీ సత్యమును అనుసరించి నడుచుకోవాలని, దేవుని యొక్క సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలని దావీదు మహారాజు ఇక్కడ ఆశ పడ్డాడు. ఆ విధంగా జరిగించుటకు దేవుని యొక్క మార్గములను తనకు బోధించుమని దేవుని యొక్క అతడు మొరపెట్టి ఉన్నాడు. దావీదు మహారాజు వలె, దావీదు మహారాజు వలె నేను మిమ్మల్ని మీరు ఎవరికి వారము మన యొక్క హృదయ స్థితి పరిస్థితిని పరీక్షించుకొని, పరిశోధించుకొని, సరి చేసుకొని, సరిదిద్దుకొని, నేను దీనుడను దరిద్రుడను పురుగు వంటి వాడను అని నేను మొరపెడితే నాకు ఉత్తరం ఇస్తావని దేవుని యందు స్థిరమైనటువంటి నమ్మకము కలిగి దేవుని యొక్క సత్య మార్గములను అనుసరించి మనము నడుచుకున్నటకు ఆశపడి దావీదు మహారాజు వలె మనము ప్రభు సన్నిధానంలో నిలిచి ఉందము గాక. ఆ విధంగా నిలిచి ఉండుటకు దేవుడు మనకు సహాయము చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడవు, మహాగణుడవు, ప్రభావం కలిగిన దేవుడవు యేసయ్య, దావీదును ప్రభా మీరు మా ముందు ఉంచి ఉన్నారు. నేను దీనుడను దరిద్రుడను పురుగు వంటి వాడను అని నేను మొరపెడితే నీవు ఉత్తరం ఇస్తావని నమ్మి నీ సత్య మార్గములను అనుసరించి నడుచుకోవాలని దినమెల్లా ప్రభువా అయా దావీదు మహారాజు మొర్రపెట్టి ఆపత్కాలంలో మొరపెట్టి నీ సత్య మార్గములను అనుసరించి నడుచుకోవాలని ఆశ కలిగి తనను తాను తగ్గించుకొని మీ సన్నిధికి ప్రభువా మీ సన్నిధానంలో మొరపెట్టినప్పుడు మీరు దవ దావీదు మహారాజును ఆశీర్వదించినట్లుగా నేడు ప్రభువా మాకు అయా నీ సత్య మార్గములను అనుసరించి నడుచుకున్నటువంటి మార్గములను మాకును బోధించి యేసయ్య మా హృదయంలో ఏకదృష్టి కలగజేసి మమ్మల్ని మీ వైపుకు త్రిప్పుకొని మమ్మల్ని మేము తగ్గించుకొని నీ నామంను ఎత్తి పట్టుకొని ఈ లోకంలో మేము జీవించుటకు సహాయము చేయమని మా ప్రభును ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామంలో ఈ ప్రార్థన నీకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.